Chandrababu నాయుడు గారు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వెళ్తున్నారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. సామాన్యులతో ఎక్కువ మమేకవడం, నిరుపేదలతో ఎప్పుడు Chandrababu ఉంటున్నారు అని చెప్పడం, ఒక రకంగా నిరుపేదతో మీ బాబు అని ఏమన్నా పేరు పెట్టుంటే బాగుండేది. ఎందుకంటే ప్రతి నెల కూడా పింఛన్లు ఇస్తున్నప్పటి నుంచి కూడా ప్రతి నెల నేరుగా ఆయన వెళ్ళి ఏదో ఒకసారి ఇచ్చేసి ఆపేసి ఎమ్మెల్యేలు మంత్రులు మీరు ఇవ్వండి అంటే అయిపోతుంది. కానీ ఆయన ప్రతి నెల వెళ్తున్నారు అంటే ఆయన వెళ్తేనే గ్రౌండ్ లెవెల్లో కూడా అందరు మంత్రులు వెళ్తున్నారు, లేదంటే ఆ కార్యక్రమం అంతటితో ఆగిపోద్ది. ఫాలో అప్ ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి వెళ్తున్నారంటే కింద మంత్రులు ఆటోమేటిక్గా వెళ్తారు, ఫాలో అప్ అవసరం లే. ముఖ్యమంత్రి ఆగిపోయారంటే వీళ్ళని వెళ్ళండి వెళ్ళండి ఒకటి ఫాలో అప్ చేయాలి, అది ఒకటి. ప్లస్ నేరుగా ముఖ్యమంత్రి ఒక ఇంటికి వస్తున్నారు అంటే ఒక నిరుపేద ఇంటికి వచ్చి నీకు అండగా నేను ఉంటాను, నీ సమస్య ఏంటి అని అడుగుతున్నారంటే నిజంగా ఆ కుటుంబానికి చాలా హ్యాపీ. మిగిలిన వాళ్ళు కూడా ఏంటి ముఖ్యమంత్రి వచ్చారంట, మా కష్టాలు కూడా వింటారేమో, మా ఇంటికి కూడా వస్తారేమో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మొన్న ఒక చర్మకారుడి ఇంటికి వెళ్ళారు, ఇప్పుడు తాజాగా ఒక ఆటో కార్మికుడిని పరామర్శించారు. ఒక ఆటో ఎక్కి అతను ఏంటి అనేది తెలుసుకున్నారు. ఒక పక్క రేపు పొద్దున్న ఆ ఉచిత బస్సు ప్రయాణం జరుగుతున్న నేపథ్యంలో స్వయంగా ఆయనే ఆటో ఎక్కి వెళ్ళారు అంటే ఒక రకంగా ఆటో కార్మికుల కష్టసుఖాలు తెలుసుకోవడానికి నేరుగా ముఖ్యమంత్రి రంగంలో దిగారు అనేది కూడా రేపొద్దున ప్రచారం చేసుకుంటుంది టీడీపీ, అందులో నో డౌట్. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి చేయలేకపోయారు. ఆయన ఎప్పుడు నేను బట్టలు నొక్కుతున్నాను బట్టలు నొక్కుతాను నేను బట్టలు నొక్కుతూ ఉంటాను, మీరు కింద పని మీరు చేయండి అంటే, గ్రౌండ్ లెవెల్లో మీరు చూసుకోండి అంటే ఇంకా మీరే బట్టలు నొక్కి డబ్బులు వేస్తే మేమేం చేస్తామని చెప్పి వాళ్ళు కామ్ కామ్గా కూర్చున్నారు. ఇంకా ఆయన బట్టలు నొక్కడం బట్టలు నొక్కడం ప్రజలు కూడా వైసీపీ నొక్కాల్సిన బటను టీడీపీకి Janasena కి బీజేపీకి నొక్కారు. దాంతో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఈయన బట్టలు నొక్కి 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 కిందకి దిగిపోయాడు ఈయన జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ ఇదే బటన్ నొక్కాలి, టీడీపీకి సంబంధించిన బటనే నొక్కాలి ఈవీఎంలో అంటే నిత్యం ప్రజల్లో నేను ఉండాలి అని చెప్పి ఫిక్స్ అయ్యారు Chandrababu నాయుడు గారు. ముఖ్యమంత్రిగా అందరినీ కలుస్తున్నారు, మారుమూల పల్లెటూర్లకు వెళ్తున్నారు, పల్లె ప్రాంతాల్లో మొన్న కోనసీమలో కోనసీమ ప్రాంతానికి వెళ్ళి మహిళలతో అక్కడ మమేకమై వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సాధక బాధలు తెలుసుకున్నారు. మొన్న ఒక చర్మకారుడి ఇంటికి వెళ్ళారు, కొవ్వూరు దగ్గర ఒక విలేజ్కి వెళ్ళారు, నడిచి వెళ్ళారు కొంత దూరం, వెళ్ళడానికి రోడ్డు కూడా లేకపోతే. ఇప్పుడు మళ్ళీ ఒక ఆటో ఎక్కి తిరిగారు ప్రతి నెల. ఎంత సింగపూర్ వెళ్ళి సింగపూర్ లాంటి ప్రాంతంలో తిరిగిన వ్యక్తి ఒక్కసారిగా విమానం ఎక్కి వచ్చి మళ్ళీ ఆటో ఎక్కారు. విమానం ఎక్కి వచ్చిన వ్యక్తి మళ్ళీ ఆటో ఎక్కారు ఇక్కడ. అంటే Chandrababu నాయుడు గారు ప్రజల్లో అంతగా మమేకం అవుతున్నారు, ప్రజలకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో నెలకు ఒక సామాన్యుడిని కలుస్తూ ముందుకు వెళ్తున్నారు.